మొదటి దినము 7 రోజులు సృష్టి క్రమము. హెబ్రీయులకు 1:1, 2, 3, 4. పూర్వకాలమందు నానా సమయములోను నానా విధములుగాను మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినము అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచము నిర్మించెను. ఆయన మహిమ యొక్క తేజస్సును తత్వం యొక్క పూర్తి మంతమునై ఉండి ఆయన ద్వారా సమస్తమును నిర్వహించెను. పాపముల విషయమై శుద్ధికరమై తానే చేసి దేవదూతల కంటే అంత శ్రేష్టమైన నామమును పొందెను. అంత శ్రేష్ఠుడై లోకమందు ఆయన కుడి మర్మంశున కూర్చుండెను. ఏలయనగా రెండవ దినము అవ్వ ఆదాము పాపంలో ప్రవేశించుట. ఆదికాండము 3:15. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మెడ మీద కొట్టెదవని చెప్పెను. మూడవది కయీను హేబెలు. కీర్తనలు 100:1, 2, 3, 4, 5. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. కృపా సమృద్ధి గల దేవుడు. నాలుగవది నోవహు ఓడ జలప్రలయం. ఆదికాండము 7:5. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం నోవాహు యావత్తు చేసెదను. యిర్మీయా 24:37. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును. ఐదవది బాబెలు గోపురం, భాషలు తారుమారు. యెషయా 55:8. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆరవది అబ్రహాము దేవునికి విధేయుడగుట. హెబ్రీయులకు 11:8, 9. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను పొందనైయున్న స్వాస్థ్యమునకు బయలు వెళ్ళగా నీవు ఎక్కడికి వెళ్ళవలసినదో ఎరుగక బయలు వెళ్ళెను. ఏడవది అబ్రహాము లోతు విడిపోవుట. యిర్మీయా 29:11, 12, 13. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగుటకై అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురే కాని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురే కాని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను కనుగొందురు. పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయుచు కనుగొందురు. ఎనిమిదవది అబ్రహాము అబ్రహాము అబ్రాహాము దేవునికి వాగ్దానము చేయుట. ఆదికాండము 15:4, 5, 6. మరియు యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. ఆయన వెలుపలికి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానమును అలాగు అవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. హాగరు ఇష్మాయేలు. ఆదికాండము 16:10, 11, 12. మరియు యెహోవా దూత అతని యొద్దకు వచ్చి, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది విలువలేనంతగా విస్తరింపజేసెదను. అతడు మరియు యెహోవా దూత, నేను నీ మనవినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టెదవు. అతడు అడవి గాడిద కంటే మనుజుడు, అతడి చెయ్యి అందరికిని అందరి చేతులకును విరోధముగా ఉండును. అతడు తన సహోదరుల ఎదుటకు వెళ్ళి నివసించెను. 10వది అబ్రహాము ముగ్గురు మనుషులు. హెబ్రీయులకు 13:1, 2, 3, 4. సహోదర ప్రేమ నిల్వరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగక దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. మీరును శరీరంతో మీరు బంధింపబడి బంధకములనున్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి. మీరును శరీరంతో ఉన్నారు కనుక కష్టములు అనుభవించు వారికి అందరికీ జ్ఞాపకము చేసుకొనుడి. 11వది సొదొమ గొమొర్రాల పట్టణాలు నాశనాలు. ఆదికాండము 19:29. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతు కాపురమున్న స్థలములకు జ్ఞాపకము చేసుకొనెను. కీర్తనలు 121 మొత్తము. కొండల తట్టు నా కన్నులెత్తుచున్న నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించెను. ఆయన నీ పాదము తొట్టిల్లనివ్వడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడును. యెహోవా నీ కుడి పక్కన నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బయు నీకు తగలదు, రాత్రి ఎండల దెబ్బయు నీకు తగలదు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడు. నీ రాకపోకల యందు యెహోవాయే నిన్ను కాపాడును. 12వది అబ్రహాము దేవుడు పరిశోధించుట. హెబ్రీయులకు 11:17, 18, 19. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానం సంతోషంతో అంగీకరించెనో, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడెనో, అబ్రహాము మృతులలో నుండి సహితం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏకైక కుమారుని అర్పించెను. ఉపమాన రూపంగా అతని మృతులను తప్పించెను. ఇస్సాకు కొరకు భార్యను వెతుకుట. హెబ్రీయులకు 11:13, 14, 15. వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశికులను యాత్రికులమునై ఉన్నాము ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందితిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్న వారే కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమునకు వెళ్ళవలసెనను వారికి వీలు కలిగి యుండును. 14వది, యోసేపు తన జ్యేష్ఠత్వమును అమ్ముకొనుట. రోమీయులకు 9:9, 10, 11, 12. వాగ్దాన రూపమైన వాక్యమిదే: మీదటికి ఈ సమయమునకు వచ్చెదము, అప్పుడు శారాకు కుమారుడు కలిగెను. అంతేకాదు, రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము మూలంగా కాక పిలుచువాని మూలంగా నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయక ముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని చెప్పెను. 16వది, అబ్రహాము దేవునికి పరిశోధించుట. అబ్రహాము దీవెనలు పొంది యోసేపును మోసపరచుట. యెషయా 55:8, 9, 10. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్న. వర్షము హిమము ఆకాశం నుండి వచ్చి అక్కడ మరలా ఎలాగు విత్తువానికి విత్తనము, భుజించువానికి ఆహారం కలుగుటకై అది చిగురించి వర్ధిల్లునట్లు చేయునో నీ బ్రతుకు దినములు అలాగే ఉండును. అబ్రహాము యాకోబు కలలు దేవుడు మాటలాడుట. హెబ్రీ యాకోబు కలలు దేవుడు మాటలాడుట. యోహాను 14:4, 5, 6. అందుకు తోమా, ప్రభువా, నీవు ఎక్కడికి వెళ్ళవలసినో మాకు తెలియదు గాని ఆ మార్గం ఎలాగో తెలియునని చెప్పగా, మీరు నన్ను ఎరిగితే తండ్రిని ఎరుగునట్లు అని చెప్పెను. 18వది, యాకోబు మోసపోవుట. గలతీ 6:7. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. 18వది, యాకోబు తిరిగి కనానుకు వచ్చుట. యాకోబు తిరిగి కనానుకు వచ్చుట. యాకోబు తిరిగి కనానుకు వచ్చుట. యెషయా 54:17. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. న్యాయ విమర్శనలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేర స్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము. ఇదే యెహోవా వాక్కు. 19వది, యాకోబు పేరు ఇశ్రాయేలుగా మారుట. యాకోబు పేరు ఇశ్రాయేలుగా మారుట. కీర్తనలు 103:1, 2, 3, 4. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణము విమోచించుచున్నాడు, కరుణా కటాక్షము నీ కిరీటముగా ఉంచుచున్నాడు. యోసేపు కలలు వివరించుట, యోసేపు కలలు కనుట. కీర్తనలు 103:5, 6, 7, 8. పక్షిరాజు యౌవనం వలె నీ యౌవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడా? పక్షిరాజు యౌవనం వలె నీ యౌవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరచుచున్నాడా? యెహోవా నీతి సేవకులు నీతి నా వలన కలుగుచున్నదని, నీతి నా వలన కలుగుచున్నదని ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. నీతి నా వలన కలుగుచున్నదని ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడా? పక్షిరాజు యౌవనం వలె నీ యౌవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడు. యెహోవా యొక్క నీతి నా వలన కలుగుచున్నదని ఇది వారి స్వాస్థ్యము. ఆయన తన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరచెను. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘాయుష్మంతుడు, కృపా సమృద్ధి గలవాడు. 21వది, యోసేపు గోతిలో తోయబడుట. కీర్తనలు 103:9, 10, 11, 12. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యెమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనలను క్షమించెను, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం చేయలేదు. ఆయన మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం చేయలేదు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత ఉన్నతముగా ఉన్నది. పడమరకి తూర్పుకి ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను అంత దూరపరిచి ఉన్నాడు. 22వది, యోసేపు ఐగుప్తు చెరసాలలో వేయబడుట. కీర్తనలు 103:13, 14. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. 23వది, యోసేపు పానదాయకులకు కలల భావము వివరించుట. కీర్తనలు 103:15, 16, 17, 18. నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, అతడు అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును. దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరుగదు. ఆయన నిబంధనలను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని వారి మీద ఆయన కృప ఎల్లప్పుడూ నడుచుకొని వారి మీద ఆయన కృప ఎల్లప్పుడూ నిలుచును.
24వది యోసేపు ఫరో రాజుకి కలల భావము వివరించుట. కీర్తనలు 103:19, 20. యెహోవా ఆకాశమందు తన సింహాసనమందు స్థిరపరచుచున్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. యెహోవా దూతలారా, ఆయనను సన్నుతించుము. బలశూరులారా, ఆయనను సన్నుతించుము. పేతురు 5:6. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన పాదము కింద దీన మనస్కులై యుండుడి. 25వది యోసేపు అధికారి అవ్వుట. కీర్తనలు 103:21, 22. యెహోవా సైనికులారా, ఆయనను స్తుతించుడి. ఆయన ఎల్లప్పుడూను సంకటములన్నిటి మీద ఏలుచున్నాడు. నన్ను ఆయన సర్వకార్యములను వివరించుచున్నాడు. Praise the Lord. Amen.